Audio Jungle.
Nandyal three town Nandyal three town C I Kammagirama sir మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. అది ఒక కొండవీటి సింహమయ్యా, అది ఒక కొండవీటి సింహమని మీకు తెలిసి వాస్తవంగా ఒక మాదిగ అనే పేరు మీద ఆయనను మీరు పక్కన ఇచ్చేసి ఏమి కేవలము రెండు కులాలు, ఒక కులం మాత్రమే ఆయనను ఈ విధంగా రోడ్డు మీదకి తెచ్చే పరిస్థితికి తీసుకుని వచ్చాయి. అది అవసరం ఏందా అనేది మీరు ఒకసారి గమనించాలా. వాటికి వచ్చిన మహిళలు దేని మీద ఆరోపణ చేస్తున్నాయి? ఆ మహిళలు ఎటువంటి వాళ్ళు? తప్పుడు ప్రచారమా ఇది ఏంది అనేది మీరు వాస్తవాలు తెలుసుకోవాలి కదా. తెలుసుకోకుండా ప్రచారం ఏంటి చేస్తారు మీరు? వాస్తవాలు పద్ధతి అది ఏందనేది నియమ నియమాలు తెలుసుకోవాలా. ఒక విలేకరి అనేవాడు వాస్తవాలు తెలుసుకోకుండా వార్తను బయటకు ఎట్లా రిలీజ్ చేస్తాడు? అవతల మీరు ఏమన్నా తెలుసుకోగలిగినారా? ఆఫీసర్ని మీరేమన్నా అడిగినారా? జరిగిన వాస్తవం ఏమని ఆయన ఏమన్నా మీరు అడిగినారా? మీ సొంత నిర్ణయాలు ఎట్లా తీసుకుంటారు? ఒక లేడీ ఒక లేడీ వచ్చి నన్ను పలానా ఆఫీసర్ నన్ను ఇట్లా అంటాడంటే మీరు ఎట్లా వార్త రాస్తారు? దానికి ఒక క్రమశిక్షణ అనేది లేదా? వివరణ తీసుకునే అవసరం లేదా? ఎట్లా రాస్తారా? మీకు ఏదైనా వాంటెడ్గా మీ పర్సనల్ ఏదైనా ఉంటే మీరు అడగండి. మీకు పర్సనల్గా ఏదైనా ఉంటే కనుక మీరు ఆఫీసర్ పోయి మాకు అన్యాయం జరిగిందని అడగండి. ఎట్లా మీరు అనవసరమైన రోడ్డు మీద ఒక స్ట్రిక్ట్ అయిన ఆఫీసర్ను పట్టుకొని అన్ని ఏరియాల్లో ఏ ఏరియాల్లో ఆయన ఉద్యోగం చేసినా కానీ కూడా ఒక స్ట్రిక్ట్ ఆఫీసరు, అన్నిటికీ ఆనెస్ట్ అనేది ఒక పే పేరు మోసిన ఆయన. అటువంటి వ్యక్తి మీద మీరు ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయడం అనేది తప్పు. విలేకరులకు కూడా బాగా అన్ని విషయాలు తెలుసుకొని చేయాలనేది మన విలేకరులు, మీడియా మిత్రులు అనగా అందరినీ కూడా మేము కోరుతున్నాం. ఈ విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు మీరు వసూళ్ళకు పాల్పడుతున్నారా? పడండి. మీ ఇష్టం వచ్చినట్టు వసూలు చేసుకుంటున్నారు. కూరగాయల కాడ వసూలు చేయడమే, ఏమి బొరుగుల బట్టీల కాడ వసూలు చేయడమే, ప్రతి ఒక్కటి కాడ వసూలు చేస్తున్నారు. ఏడ మీరు వసూలు చేయండి? అన్ని విధాల అన్ని రకాలుగా మీరు వసూలు చేస్తున్నారు. ఐదు వందల కానుంటి వెయ్యి రూపాయల కానుంటి మొదలుకొని నాలుగు లక్షలు పది లక్షల వరకు మీరు డిమాండ్ చేస్తున్నారు. డిమాండ్ చేసి ఈరోజు ఎక్కడన్నా ఆఫీసర్ మీద మీరు ఆ ఆఫీసర్ మీద తప్పుడు నిందలు మోపించి మాకు పది లక్షలు ఇరవై లక్షలు కావాలని మీరు డిమాండ్ చేస్తే యా నుండి తీసుకొచ్చారు? ఏమన్నా మన చిన్న సొమ్ము వాళ్ళకి ఇచ్చింటివా? ఏ విధంగా ప్రచారం చేస్తారా మీడియా మిత్రులందరూ?
కేవలం ఒక కులం మాత్రమే దీన్ని ఖండించి రోడ్డు మీదకి తీసుకొచ్చే పరిస్థితి తెచ్చింది. ఇక మీదట ఇటువంటి ఎప్పుడైనా జరిగినా కానీ కూడా ఇక మీదట జరుగుతున్న దాని మీద కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని ఖచ్చితంగా ఒప్పుకునేది అనేది ఉండదు. దీని విషయం మీద ఎంతవరకైనా పోరాడడానికి సిద్ధమే, ఎంత దూరం పోవడానికైనా సిద్ధమే. ఖచ్చితంగా మీడియా వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పుడు ప్రచారాలు చేస్తే మాత్రము అది మేము చూస్తూ ఊరుకుండడానికి మేము సిద్ధంగా లేము. ఆ కొంతమంది వ్యక్తులు మాత్రమే ఈ మీడియా వాళ్ళు, మీడియా మిత్రులందరూ కూడా చెడ్డ అని మనం చెప్పడం లేదు, కానీ కొంతమంది మాత్రమే కొంతమంది మాత్రమే వాళ్లకు ఒత్తాసు పలికి ఆ లేడీలు ఎటువంటి వాళ్ళు అనేది కూడా తెలుసుకోకుండా పూర్తి జర్నలిజానికి సర్టిఫికేట్ తెప్పించే విధంగా వాళ్ళు వార్తను ప్రచురించినారు. కాబట్టి దీన్ని తొందరగా మేము ఎంత దూరమైనా తీసుకుపోవడానికి ప్రజా సంఘాల నాయకులము, మిగతా ఎంఆర్పిఎస్ తరఫున కావచ్చు, మేమందరం కూడా అన్ని విధాలుగా ముందుకు పోవడానికి ఈ వార్తను ఎంతవరకైనా ఖండించడానికి సిద్ధంగా మేము ఉన్నామని, ఇంకా ఎంత దూరమైనా పోతామనేది మా విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి మీడియా మిత్రులందరూ తెలుసుకొని దీని వార్తను ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉందని మేము కోరుకుంటున్నాం.